హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే దసరాకి ఊరికి వెళ్తున్నానండి, కావలికైతే. విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర లైటింగ్ చూడండి ఎంత బాగుందో. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడటానికైతే, అంత మంచిగా లైటింగ్స్ వేశారండి. ఇప్పుడైతే నవరాత్రులు సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి కదా, అందుకోసం అయితే లైటింగ్ మాత్రం చాలా బాగా వేశారండి. ప్రతి ఇయర్ కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర అయితే పూజలు చాలా బాగా చేస్తారండి. మేము ట్రైన్లో వచ్చేటప్పుడు అయితే చాలామంది మాల వేసుకొని ఉన్నారండి, అమ్మవారి మాల వేసుకొని ఉన్నారు. మీలో ఎంతమంది ఈ దసరా ఫెస్టివల్కి కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్తారో నాకు కామెంట్ చేయండి. అసలు ఇప్పుడైతే విజయవాడ అంతా ఫుల్ రష్గా ఉందండి, అసలు టికెట్స్ కూడా దొరకట్లేదు అసలు అయితే. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇలా దసరాకి ఇంత మంచిగా సెలబ్రేషన్స్ చేస్తారా అనిపించింది నాకైతే. ఆ తల్లికి మనం ఏం కోరికలు చెప్పుకున్నా కానీ మంచిగా తీరుస్తుందండి. ఈ వీడియో నచ్చితే please like and share and subscribe.